ఫస్ట్ ఈశ్వర్ చూసినప్పుడే బాగా బాగా నచ్చాడు.
ఓకే,
అప్పుడు ప్రాజెక్ట్ అనుకున్నాం, అది వర్కౌట్ అవ్వలేదు. మామూలుగా ప్రభాస్ని చూసిన ఎవరికైనా సరే యాక్షన్ హీరో కనిపిస్తాడు డెఫినెట్గా.
అవును.
ఫన్నీ థింగ్ ఏంటంటే యాక్చువల్గా లుక్స్ అంతా మాస్ హీరో లుక్స్, ఎవరు మాస్ సినిమా తీయలేదు. అంటే నా కోసం అలా రెడీ అయ్యి ఉన్నాడు అనమాట, యూస్ చేసుకోవడానికి అంత ఎవరు కోసుకోకుండా పండు అలా ఉంది, అది నేను కోసుకున్నాను. యాక్చువల్గా తను చేసిన లవ్ స్టోరీస్ అండి.
యా, లవ్ స్టోరీస్ అండ్ కొంత ఎక్కడో ఏడిపించి హృదయాన్ని ద్రవింపచేసే నటన కూడా ఆయన ప్రదర్శిస్తూ ఉంటారు అప్పుడు.
నాకు మెయిన్గా ఏంటంటే అడవి రాముడు చూసినప్పుడు అడవి రాముడులో ఒక చిన్న సీన్ ఉంటుంది, ఆర్తి అగర్వాల్ని నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటాను అని చెప్పి నాకు చాలా బాగా నచ్చేసింది.
రైట్,
So maybe that was in the back of my mind అనుకున్నప్పుడు, స్టోరీ డెవలప్ చేసుకున్నప్పుడు ఏడిపించాడండి ఆ సీన్లో, డెఫినెట్గా ఏడిపించాడు.
యా రైట్.
సో
అదే అంటున్నాను కదా, ఆయన సెంటిమెంట్ బాగా పండించగలనట్టున్నారు. అండ్ ప్రభాస్ గారిలోని నటుల్లో మీరు గమనించిన సెంటిమెంట్, మీరు అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది అనుకున్న షాట్ ఏమైనా ఉందా?
నేను ఆలో ఊహించుకున్న దానికన్నా బాగా చేసినవి చాలా ఉన్నాయి సినిమాలు. యాక్చువల్గా డైరెక్ట్గా ఏడ్ చేయడం కానీ, డైరెక్ట్గా నవ్వడం కానీ, డైరెక్ట్గా ఏదైనా ఒక ఫీలింగ్ చూపించడం ఆర్టిస్ట్గా కొంతవరకు easy. When you mix two or three emotions అది బాగా డిఫికల్ట్. పర్టికులర్ షాట్ ఉంటుంది, తనుండి కాలనీలో ఒక చిన్న కుర్రోడు తన గుడ్డి తల్లికి అన్నం తినిపిస్తూ ఉంటాడు. సో తనకి వాళ్ళిద్దరిని చూసి తన తల్లి గుర్తొస్తుంది. సో తన తల్లి గుర్తొచ్చినప్పుడు వాళ్ళిద్దరు అనుబంధం చూసి ఆనందం, ఆ వాళ్ళకున్న అనుబంధం తనకు లేదు, తనకు మిస్ అయిందని బాధ. అండ్ ఆ బాధ కూడా టూ మచ్, జస్ట్ నాకు లేదే అనుబంధం, నాకు లేదే, నేను మిస్ అవుతున్నాను అన్న చిన్న బాధ, మళ్ళీ వాళ్ళ మీద ఆనందం. ఒక సింగిల్ షాట్లో he perform that. నా అది బాగా సీజన్డ్ ఆర్టిస్ట్ చేసి పర్ఫార్మెన్స్, సటిల్గా, లౌడ్గా కాకుండా. నేను అస్తమానం అంటూ ఉంటాను తనతో, that's your best shot సినిమాలో మొత్తం అన్నింటిలోకి అని చెప్పి. ఇలా చాలా ఉన్నాయి, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.